బాపూజీ గృహస్థంలో ఉంటూ పిల్లల్ని జ్ఞానం తీసుకొని ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి పురుషార్థం చెయ్యండి. సంపాదన అంతా కారణ శరీరాన్ని ఛార్జ్ చేసుకోండి. ఆత్మలో పవర్ బేహద్ పరం పితతోటి తీసుకుంటే పూర్తిగా ఛార్జ్ అయిపోతారు. మీరు భావాతీతంగా అయిపోతే వికర్మలన్నీ వినాశనం కూడా అయిపోతాయి. నష్టోమోహ స్మృతి లబ్ధ స్వరూపంలో ఉంటే తప్పకుండా సంభవం అవుతుంది. కోరికంటే ఏంటి అనేది లేకుండా చేసుకోవాలి. ఒకటే విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం అనేటువంటి కోరిక తప్ప ఇంకేమీ ఉండరాదు. జ్ఞానంలోకి వచ్చిన తర్వాత బేహదు వైరాగ్యం, బేహద్దు విశ్వ కళ్యాణకారి, బేహదు సేవాదారిగా కావాలి. అంతేగాని మాన్ షాన్, పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు కావాలి అనుకుంటే దీనితోటి ఆత్మ దుర్గతి అనేది పొందుతూ ఉంటారు. ఈ పేరు ప్రఖ్యాతుల్లో పూర్తిగా ఇరుక్కుపోతూ ఉంటారు. మాకు గౌరవం ఇవ్వాలి అంటే కాదు అంటున్నారు బాపూజీ.